చాలా అంటే చాలా రుచిగా ఉదయం చేసిన ఇడ్లీలు మిగిలిపోతే సాయంత్రం పూట ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. Idli అలాగే అప్పడం కాంబినేషన్తో ఈ రెసిపీ అనేది తయారు చేసుకుంటామండి. అందుకోసం ముందుగా ఇక్కడ నేను ఒక మూడు అప్పడాలని ఈ విధంగా ముక్కలు చేసుకొని పెట్టుకున్నాను. అలాగే ఇడ్లీలు తీసుకున్నాను. ఈ విధంగా ఇక్కడ నేను తీసుకున్న ఇడ్లీలని ఇప్పుడు వేయించుకోవాలండి. నూనెలో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలో నూనె వేసుకోండి. ఇప్పుడు నూనెలోకి ఇడ్లీలు వేసుకొని వేయించుకోవాలండి. ఇడ్లీలు పైన క్రిస్పీగా బాగా కరకరలాడుతూ వేగే అంతసేపు వేయించుకోవాలి. పైన లేయర్ అనేది చాలా క్రిస్పీగా ఉండాలండి. కొంచెం టైం పడుతుంది మనకి ఇడ్లీ వేగటానికి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే ఇదే బాండీలో ముక్కలుగా చేసుకున్నాం కదా ముందుగానే అప్పడాలు, ఈ అప్పడాల ముక్కలు కూడా వేసుకొని వీటిని కూడా వేయించుకొని ఈ అప్పడాల ముక్కలను కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న ఈ ఇడ్లీలను కూడా ముక్కలుగా చేసుకోవాలండి. అయితే ఈ విధంగా కట్ చేసుకుంటున్నా కూడా మనకు కొంచెం గట్టిగా ఉంటాయి. పైన లేయర్ చాలా క్రిస్పీగా ఉంటుందండి. అయితే తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఇలా క్రిస్పీగానే ఉండాలి, అప్పుడే మనకి రెసిపీ అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఇడ్లీలని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ బాండీలో ఆల్రెడీ మనం డీప్ ఫ్రైకి నూనె పెట్టుకున్నాం కదా, ఆ నూనె అంతా తీసేసి ఒక రెండు చెంచాల నూనె వరకు మాత్రమే ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఈ నూనెలోకి సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే వీటితో పాటు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. సారీ అండి, చాలా అంటే చాలా సారీ, ఎందుకంటే ఇక్కడ కెమెరా కొంచెం ప్రాబ్లం అయిపోయి వీడియో అంతా బ్లర్గా వచ్చేసింది. ఇది ఎడిటింగ్లో చూసుకున్నాము కాబట్టి ఇలా వీడియో మొత్తం కూడా కొంచెం బ్లర్గా ఉంది. ఇలా ఉల్లిపాయలు టమాటాలు వేసుకున్న తర్వాత కొంచెం కారం వేసుకోండి, అలాగే కొంచెం ఉప్పు వేసుకోండి. అంతేకాకుండా కొంచెం గరం మసాలా అంటే ఒక పావు చెంచా వరకే గరం మసాలా వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. అలాగే ఒక అరకప్పు వరకు అంటే మూడు చెంచాల వరకు టమాటా కెచప్ వేసుకోవాలి. టమాటా కెచప్ వేసుకొని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఇడ్లీలు కూడా వేసుకొని ఈ గ్రేవీ అంతా మనకి ఇడ్లీలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ అప్పడాలు వేయించుకున్నాం కదా, ఈ అప్పడాలను కూడా ఇందులో వేసుకున్నట్లయితే మనకి తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. రెసిపీ అనేది అప్పడం అలాగే ఇడ్లీ కాంబినేషన్తో సూపర్ స్నాక్ అండి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము ఇడ్లీ ఈ మిక్చర్ మొత్తాన్ని. మరి మీ అందరికీ ఇడ్లీ అలాగే అప్పడం కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ ఇడ్లీ మిక్చర్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe.